Learn more easy. Learn more easy.
సింహం చిట్టెలుక కథ. అనగనగా ఒక అడవిలో ఒక సింహము ఉండేది. ఒకరోజు మధ్యాహ్నము ఆ సింహము కునుకు తీస్తూ ఉండగా ఒక ఎలుక సింహం పైన పడింది. వెంటనే సింహానికి మెలకువ రావడంతో కిసకిసా పరుగెడుతున్న ఎలుకను సింహము పట్టుకుంది. అల్పాహారముగా బాగానే ఉంటుందన్న ఉద్దేశంతో ఆ ఎలుకను నోట్లో పెట్టుకోబోయింది. అప్పుడు తెలివైన చిట్టెలుక సింహం ఉద్దేశం గ్రహించిన వెంటనే, ఓ రాజా, నన్ను వదిలేయి, నా చిన్న శరీరంతో నీకు ఎలాగా ఆకలి తీరదు, నన్ను వదిలేస్తే ఏ రోజైనా నీకు పనికి వస్తాను అని ప్రాధేయపడింది. అడవికి మృగరాజు అయిన సింహం గర్వంతో నవ్వుతూ, నువ్వు నాకు ఏమి పనికొస్తావులే, కానీ క్షేమంగా వెళ్ళు అని ఆ ఎలుకను వదిలేసింది.
Bye bye.
ఈ సంఘటన జరిగిన కొద్ది రోజులకు సింహము అడవిలో వేటాడుతుంటే ఒక వేటగాడి వలలో చిక్కుకుంది. తన బలంతో ఎంత ప్రయత్నించినా వల నుంచి బయటపడలేకపోయింది. చివరికి కోపంతో నిస్సహాయతతో గట్టిగా ఆ అడవి మొత్తం వినిపించేలా గర్జించింది. వెంటనే జంతువులన్నీ దడుచుకుని దాక్కున్నాయి. కొద్దిసేపటికి చిన్నగా భయంతో ఉన్న ఒక ఎలుక చెట్టు వెనుక నుంచి కనిపించింది. మెల్లిగా సింహం దగ్గరికి వచ్చిన ఎలుక సింహం పరిస్థితి చూసి వెంటనే తన దంతాలతో ఆ వలను చిన్న చిన్నగా కొరకడం మొదలుపెట్టింది. ఎలుక చాలాసేపు కష్టపడడంతో చివరికి వలలో పెద్ద చిల్లు తయారయ్యింది. వెంటనే సింహం వలలోంచి బయటపడింది.
Oh my God.
ఎలుక వైపు కృతజ్ఞతతో తిరిగి ధన్యవాదాలు తెలపాలనుకునే సమయానికి ఎలుక పారిపోయింది. ఎలుక పారిపోవడాన్ని గమనించిన సింహం తన మనసులో ఇలా అనుకుంది, ఈ చిన్న ఎలుక నాకు ఏమి పనికి వస్తుంది అనుకున్నాను, ఈ రోజు నా ప్రాణాలు కాపాడింది. నేను ఏ జంతువుని తక్కువగా అంచనా వేయకూడదు. ఈ కథలోని నీతి, ఎప్పుడూ ఎవరిని తక్కువ అంచనా వేయరాదు. సమయం వచ్చినప్పుడు అందరి సత్తా తెలుస్తుంది. పక్షి తాబేలు తెలుగు కథ. ఒకరోజు తాబేలు పక్షి మాట్లాడుకుంటూ ఉన్నాయి. అప్పుడు తాబేలు పక్షిని, నువ్వు ఎక్కడ ఉంటావు అని అడిగింది. ఆ పక్కనే కొమ్మ అంచున ఉన్న తన గూడును చూపించింది పక్షి. కర్ర పుల్లలతో చేసి ఉంది అదా?
అంది తాబేలు. అవును, అదే నేనే కష్టపడి కట్టుకున్నాను అంది పక్షి సంతోషంగా. దానికన్నా నా డొప్పే చూడ్డానికి బాగుందే అంది తాబేలు. పక్షి ఏమీ మాట్లాడలేదు. ఎండ వచ్చినా వాన వచ్చినా అన్నీ నీ గూటిని తాకుతాయనుకుంటాను. అందులో ఎలా ఉంటావో ఏమో. నేనైతే ఎండ వచ్చినా వాన వచ్చినా ఇంకే ప్రమాదం వచ్చినా ఎంచక్కా నా డొప్పలోకి వెళ్ళిపోతాను. అప్పుడు నాకే ఇబ్బంది ఉండదు అంది గొప్పలకు పోతూ. దానికి పక్షి, ఇది నేను సొంతంగా నిర్మించుకున్న గూడు, అందుకే అది ఎలా ఉన్నా నాకు ఇష్టమే. నీ డొప్ప లోపల నువ్వు ఒక్కదానివే ఉండగలవు, కానీ నా ఇంట్లో నేను, నా భార్య, పిల్లలు అందరూ కలిసి ఉండగలం. అందుకే నాకు మా ఇల్లంటే ఇష్టం అంటూ అక్కడి నుంచి ఎగిరిపోయింది. పక్షి చెప్పిన మాటల్లోని వాస్తవాన్ని గుర్తించిన తాబేలు తర్వాత నుంచి ఎదుటివారిని తక్కువ చేసి మాట్లాడడం, గొప్పలకి పోవడం లాంటివి మానేసింది. హితవు కథ. ఒక అడవిలో కొన్ని కోతులు నివాసం ఉండేవి. వేసవికాలం రావడంతో అడవిలోని చెరువులు, నీటి కాలువలు పూర్తిగా ఎండిపోయాయి. ఒకరోజు కోతులకు విపరీతమైన దాహం వేసింది. నీటి కోసం వెతుకుతూ అవి అడవిని దాటాయి. అక్కడ ఇసుకలో నీటి అలల్లా ఎండమావులు మెరుస్తూ కనిపించాయి. వాటిని నీటిగా భావించిన కోతులు మూకుమ్మడిగా అటువైపు పరుగెత్తాయి. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ నీళ్లు లేవు. సరికదా మరికొంత దూరంలో నీటి అలలు మెరుస్తూ కనిపించాయి. దానితో కోతులు తిరిగి ముందుకు పరిగెత్తాయి. ఆ విధంగా కోతులు ఆ ఎండలో ఎండమావుల వెంట నీటి కోసం పరిగెడుతూనే ఉన్నాయి. నీళ్లతో గొంతు తడుపుకోపోతే నా ప్రాణం పోయేలా ఉంది, దీనంగా అంది ఒక కోతి. ఏం చేద్దాం, నీళ్లు కనబడుతున్నాయి కానీ మన చేతికి అందడం లేదు, ఇదేమి మాయో అంది మరొక కోతి. పొదలో ఒక కుందేలు నివాసం ఉంటుంది. ఆ కుందేలు జరిగినదంతా చూసింది. కోతులకు సహాయం చేయాలని వచ్చి వాటి ముందు నిలబడింది. ఎండమావుల్లో ఎక్కడైనా నీరు ఉంటుందా? దగ్గరలో చెరువు ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళి మీ దాహం తీర్చుకోండి అని చెప్పింది.
ఇది విన్న కోతులు చాలా కోపపడ్డాయి. మేం తెలివి తక్కువ వాళ్ళమా అంటూ ఒక కోతి కుందేలు పైకి దూకి దాని మెడ పట్టుకుంది. నేను చెప్పేది నిజం, నా మాటలు నమ్మండి, భయంగా అరిచింది కుందేలు. ఆ కోతి కుందేలును బలంగా నేలకేసి కొట్టింది. ఆ దెబ్బతో కీచుగా అరుస్తూ కుందేలు ప్రాణం వదిలేసింది. ఈ కథలోని నీతి, మూర్ఖులకు హితవు చెబితే దాని పర్యవసానం ఇలాగే ఉంటుంది. కొంగలు మరియు తాబేలు కథ. ఒక చెరువు వద్ద అనేక కొంగలు ఉండేవి. ఆ చెరువులో ఒక తాబేలు కూడా ఉండేది. ఆ కొంగలు తాబేలు చాలా స్నేహంగా ఉండేవి. ఇంతలో వేసవికాలం వచ్చి క్రమంగా చెరువు ఎండిపోవడం మొదలయ్యింది. కొంగలన్నీ నీరు బాగా ఉన్న మరో పెద్ద చెరువు దగ్గరకు వెళ్ళిపోవాలని అనుకున్నాయి.
Let's go!
ఇది విని తాబేలు వాటిని అడిగింది, మనం ఇంతకాలం కలిసిమెలిసి ఉన్నాం కదా, ఇప్పుడు కష్ట సమయంలో నన్ను విడిచిపెట్టి పోవటం న్యాయమా అని అడిగింది. కొంగలన్నీ కలిసి ఒక ఉపాయాన్ని ఆలోచించాయి. ఒక కర్రను తెచ్చి తాబేలును నోటితో ఈ కర్రను గట్టిగా పట్టుకోమన్నాయి. మధ్యలో నోరు పెమ్మెతపవద్దని చెప్పాయి. రెండు కొంగలు ఈ కర్రను అటు ఇటు ముక్కున కరిచి పట్టుకున్నాయి. కొంగలన్నీ ఒక్కసారిగా ఎగిరి ప్రయాణం ప్రారంభించాయి. అలా పోతూ పోతూ ఒక గ్రామం మీదుగా ఎగిరిపోతున్నాయి. గ్రామంలో ఆడుకుంటున్న పిల్లలకు ఈ వింత కనిపించింది. వారు పెద్దగా అరుస్తూ కేకలు వేస్తూ ఈ వింత సంగతి గురించి మాట్లాడుకుంటున్నాయి. ఆ అరుపులు కేకలు ఏమిటి అని అడగటానికి తాబేలు నోరు తెరిచింది. అంతే, అంత ఎత్తు నుండి క్రింద పడి తాబేలు మరణించింది. కొంగలు చెప్పిన మాటలను వినకపోవడం వల్లే తాబేలు మరణించింది. ఎద్దు కథ. అనగనగా ఓ కాకి. అది పగలంతా ఆహారం కోసం తిరిగి సాయంకాలం తన గూటికొచ్చేది. అదే సమయానికి ఓ రైతు వద్ద ఉన్న ఎద్దు కూడా పొలం దున్నిన బడలికతో పశువుల పాక ముందు గడ్డిని నెమరవేస్తూ ఉండేది. రెండూ కలిసి కష్టసుఖాలు కలబోసుకునేవి. ఓ రోజు ఎద్దును చూసి కాకి ఇలా అంది, మిత్రమా, నువ్వెంత వెర్రిదానివి. ఆ రైతు చూడు, నీ మెడపై కాడిని ఉంచి పగలంతా చాకిరీ చేయించుకుని సాయంత్రానికి నాలుగు గడ్డి పరకలు కాస్త కుడితి నీ ముఖాన చేసి చేతులు దులుపుకుంటున్నాడు. నువ్వేమో దానికే పొంగిపోయి ఒళ్ళంతా హోనం చేసుకుంటున్నావు. నీ గిట్టలన్నీ అరిగిపోయాయి, మెడ ఒరుచుకుపోయి మచ్చలు పడ్డంది. అదే నేను చూడు, నాకు నచ్చిన ఆహారం కనిపించగానే టక్కున ముక్కును కరుచుకుపోతాను. అది ఎవరిదైనా లెక్క పెట్టను. అందులో ఎంత మజా ఉంటుందో నీకేం తెలుసు? చౌర్యం ఒక కళ, అది ఎంత సంతోషం కలిగిస్తుందో తెలుసా?
Wow.
ఇకనైనా నిజం గ్రహించు, నీ బంధనాలు తెంచుకో, పచ్చిక బయళ్లలో హాయిగా స్వేచ్ఛగా విహరించు అంటూ హితబోధ చేసింది. అంతా విన్న ఎద్దు, మిత్రమా, నీవనుకున్నట్లు నేనేమీ విచారంగా లేను. నా కష్టంతో ఒక రైతు కుటుంబానికి సేవ చేయడమే గాక ఎంతో మంది ప్రజలు ఆకలి తీరుస్తున్నాననే సంతృప్తి ఉంది. అది నాకు సంతోషాన్ని, బలాన్ని ఇస్తుంది. కాబట్టి నీ సలహాను పాటించలేకపోతున్నందుకు క్షమించు అని తాపీగా చెప్పింది. ఆ మాటలతో కాకికి కళ్ళు తెరుచుకున్నాయి. తన ప్రవర్తనను మార్చుకోవాలని నిర్ణయించుకుంది. నీతి: ఇతరుల దుర్మార్గం నుంచి అన్యాయంగా తెచ్చుకునే తిండి కన్నా కష్టపడి సంపాదించిన ఆహారమే మిన్న. కుక్క నక్క తెలుగు కథ. అడవిలో ఉండే నక్క ఒకటి ఒకనాడు దారి తప్పి ఊళ్ళోకి వచ్చేసింది. అది తోవ వెంబడి వెళుతూ ఉండగా ఒక కుక్క దానికి ఎదురు వచ్చింది. నక్క ఆ కుక్కను ఆశ్చర్యంగా చూస్తూ, నీ మెడలో ఆ గొలుసు, ఆ బిళ్ళ ఏమిటి అని ప్రశ్నించింది. ఓస్ అదా, నన్ను నా యజమాని పెంచుకుంటున్నాడు. వీధి కుక్కలతో పాటు నన్ను పట్టుకెళ్ళి కాల్చివేయకుండా ఉండటానికే ఈ బిళ్ళను నా మెడలో కట్టాడు అని కుక్క చెప్పింది. ఆశ్చర్యంగా ఉందే అంది నక్క. నీవు అడవిలో ఉంటావు కాబట్టి నీకు తెలియదులే. మా యజమాని చాలా మంచివాడు. నన్ను తన ఇంట్లో పెట్టుకుని పెంచుకుంటున్నాడు. నాకు మంచి మంచి రొట్టెలు, మాంసం, పాలు అన్నీ పెడతాడు. రోజు వేడి నీళ్లతో స్నానం చేయిస్తాడు. నాకు తినడానికి పళ్ళెం, పాలు తాగడానికి గిన్నె ఉన్నాయి. అంతేకాదు, పడుకోవటానికి మెత్తటి పరుపు కూడా ఉంది అంది కుక్క గర్వంగా. అలాగా అంది నక్క ఈర్ష్యగా. అంతేకాదు, మా యజమాని దగ్గర బోలెడు పిల్లులు కూడా ఉన్నాయి. జాతి వైరం మరచి మేమంతా సరదాగా ఆడుకుంటాం అని చెప్పింది కుక్క.
మిత్రమా, ఈ రోజు నుంచి మనమిద్దరం స్నేహితులం. నన్ను మీ ఇంటికి తీసుకువెళ్ళు అంది నక్క. సరేనని కుక్క నక్కను తన ఇంటికి తీసుకువెళ్ళింది. యజమాని చూస్తే కొడతాడని నక్కను పెరట్లో చెట్టు చాటున దాచి తన రొట్టెలు, మాంసం దానికి పెట్టసాగింది. కుక్క తనకు చేసే అతిథి మర్యాదలకు సంతోషించాల్సింది పోయి అడవిలో ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఉంటే నేను ఈ కుక్కకేమో ఇన్ని సౌకర్యాలు, ఇంత వైభోగమా అని అసూయ చెందింది నక్క. మీ వచ్చి చాలా రోజులైంది, నా యజమాని చూస్తే నిన్ను చంపేస్తాడు, వెళ్ళిపో అంది కుక్క. మిత్రమా, నిన్ను వదిలి వెళ్ళాలని లేదు, ఇంకొక రోజు ఉండి వెళతాను అంది నక్క. మరుసటి రోజు అందరూ నిద్రపోతున్న సమయంలో నక్క పిల్లి పిల్లలన్నీ చంపి తిని ఎముకలు పడేసి వెళ్ళిపోయింది. నమ్మకంగా ఉంటూ కుక్క ఇంత పని చేసిందనుకున్న యజమాని కుక్కను చితక్కొట్టి ఇంటి నుంచి తరిమేశాడు. ఈ కథలోని నీతి: దుర్మార్గులతో స్నేహం ఎప్పటికైనా ప్రమాదకరం.
Subscribe, like. Thanks for watching.